అందరికీ నమస్తే, నా ఛానల్లోకి స్వాగతం సుస్వాగతం. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను మీ పుష్పలత, Srikakulam ammayi-telangana kodalu. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు వీడియో ఏంటంటే, మేము మాల్దీవ్స్ వచ్చామనేసి చాలా మందికి అయితే తెలుసు. మాల్దీవ్స్లో ఉన్న వీడియోస్ అయితే చాలా మంది చూస్తున్నారు, చాలా సపోర్ట్ కూడా చేస్తున్నారు. మీ లవ్ అండ్ సపోర్ట్ నేను ఎప్పుడు ఇలాగే కోరుకుంటాను. ఇలాగే మీ సపోర్ట్ ఉందనుకోండి, ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. సో మేము వచ్చి 20 డేస్ దాటిపోయింది. ఇన్ని రోజులు మేము ఎక్కడున్నాం, విల్లాలో ఉన్నామా, రూమ్లో ఉన్నామా, మాల్దీవ్స్లో మేము ఎక్కడుంటున్నాం అనేసి మీలో చాలా మందికి డౌట్ అయితే ఉండొచ్చు. ఎన్ని రోజులు ఉంటున్నాం, ఎన్ని రోజులైంది, ఇంకెన్ని రోజులు ఉండబోతున్నాం, ఏం చేస్తున్నాం, ఎక్కడుంటున్నాం అనేసి మీకు అయితే చాలా మందికి డౌట్ ఉండొచ్చు కదా. ఈ డౌట్ను క్లారిఫై చేయడానికి అయితే ఈ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. మేము ఎక్కడుంటున్నామో మీకు ఇప్పుడు చూపించేస్తాను, నాతో పాటు వచ్చేసేయండి. ఇలా పైకి వెళ్ళామనుకోండి, మా రూమ్ అయితే వచ్చేస్తుంది. మా రూమ్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉందన్నమాట. ఇలా స్టెప్స్ ఎక్కేసి పైకి వచ్చేయడమే. మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతాం. రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదే మా రూమ్. మా రూమ్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. నేను ఎప్పుడు వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, మా రూమ్ బీచ్ పక్కన ఉంటుంది, వాటర్ వేవ్స్ సౌండ్ వినిపిస్తూ ఉంటుంది, సిగ్నల్ తక్కువగా ఉంటుంది అనేసి చూశారు కదా. సైలెంట్గా అట్లా గమనించండి, వాటర్ వేవ్స్ అయితే పెద్ద పెద్దగా వినిపిస్తూ ఉంటాయి. ఒక్క నిమిషం గమనించండి అలా. సో వినిపిస్తున్నాయి కదా. ఇంకా డే టైం ఇలా ఉందన్నమాట. నైట్ టైం అయితే పెద్ద పెద్దగా సౌండ్స్ వస్తాయి అనమాట. ఒక్కలం ఇలా బయటికి రావాలనుకుంటే చాలా భయం వేసిద్ది. ఇంకా వేరే భయాలంటూ ఏమీ ఉండవు, కానీ ఆ వాటర్ సౌండ్కి పెద్ద సౌండ్ వచ్చేసరికి ఏదో తెలియని భయం అయితే వచ్చేసిద్ది. ఇంకా వెదర్ బాగాలేనప్పుడు, గాలిదుమ్ము వచ్చేటప్పుడు, అలాంటప్పుడు అయితే పెద్ద పెద్ద సౌండ్స్ అనమాట. అంటే మేము డోరు వేసేస్తాం, డోర్ లాక్ చేసి ఉంచుతాం కాబట్టి మాకు లోపలికి వినపడదు. కానీ బయటకు వస్తే మాత్రం పెద్ద పెద్దగా జా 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 అని పెద్ద పెద్దగా సౌండ్స్ అయితే వస్తాయి. సో వాటర్ వేవ్ సౌండ్ చూసారా, వినిపిస్తుంది. ఇక్కడ ఈ చెట్లు ఇవన్నీ దగ్గర ఉన్నాయి కదా, ఇవన్నీ కట్ చేస్తే మనకి చక్కగా బీచ్ అయితే కనిపిస్తుంది. ఈ పక్కన టెన్నిస్ కోర్ట్ ఉంటుంది, ఆ పక్కనే మనకు బీచ్ ఉంటుంది. చెట్లు అడ్డం ఉండడం వల్ల మనకి బీచ్ అయితే కనపడట్లేదు. కాకపోతే మా రూమ్కి అయితే బీచ్ కనిపించింది. ఇలా డోర్ ఓపెన్ చేస్తే సముద్రాన్ని అయితే చూడొచ్చు. పెద్ద పెద్ద కెరటాలు, అలలు అవన్నీ వస్తుంటాయి అనమాట. మీకు కూడా వినిపిస్తుంది కదా. సో ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మా రూమ్ ఎలా ఉందో చూసేద్దాం. లోపలికి వచ్చింది. మనం ఇప్పుడు రూమ్ లోపలికి అయితే ఎంటర్ అయిపోదాము.
ఇదిగోండి వచ్చేసి అంటే బెడ్రూమ్స్ లాగా కాకుండా 2 రూమ్స్ లైన్గా ఉంటాయి. ఇది వచ్చేసి మా పిల్లల బెడ్రూమ్ అన్నట్టు. ఇది ఎక్కువగా మా అబ్బాయి యూజ్ చేస్తాడు, ఇందులో మా అబ్బాయి పడుకుంటాడు అనమాట. ఇటు వచ్చేసరికి ఇక్కడ మనకి కర్టన్ ఉంటుంది, ఓపెన్ చేస్తే బయట అంతా కనిపిస్తుంది. ఈవినింగ్ టైంలో ఓపెన్ చేస్తే బాగుంటుంది అనమాట. ఈ విండో ఓపెన్ చేసుకోవాలనుకుంటే ఓపెన్ చేసుకోవచ్చు, మళ్ళీ క్లోజ్ చేసుకోవచ్చు, ఓపెన్ అయ్యిద్ది క్లోజ్ అయ్యిద్ది. ఇటు వచ్చేసరికి బట్టలు పెట్టుకునే కబోర్డ్ అనమాట. లాస్ట్ ఇయర్ లేదు, ఇయర్ కొత్తగా చేపించారు, ఎందుకంటే మేము వచ్చినప్పుడు బట్టలకే వాటన్నిటికీ సరిపోవట్లేదు అనేసి. ఇక్కడ ఇదంతా ఈ స్టాండ్ వచ్చేసి వాటర్ బాటిల్స్ పెట్టుకోవడానికి, చెప్పులు అవి పెట్టుకోవడానికి. చెప్పులు లోపల ఎందుకు పెట్టుకున్నాం అంటే ఊరికే ఇక్కడ వర్షం ఎక్కువగా పడతా ఉంటుంది, అలాంటప్పుడు తడిసిపోతూ ఉంటాయి కాబట్టి ఇలా చెప్పులన్నీ లోపల తీసుకొచ్చి పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ మా ఆయన షర్ట్లు అనమాట. రోజు లాండ్రీకి వేస్తే పొద్దున్న వేస్తే ఈవినింగ్ నీట్గా వాష్ చేసేసి ఐరన్ చేసి ఇట్లా హ్యాంగర్తో తీసుకొచ్చి అయితే ఇచ్చేస్తారు. అంటే ఒకటి కాదండి, వారంలో 3-4 యూనిఫామ్స్ అయితే ఉంటాయి. Green, light pink, sky blue, light green colour, అట్లా రోజుకో యూనిఫామ్ అయితే వేసుకొని వెళ్ళాలి. మనం కుతుక్కునే పని లేదు, వాళ్ళే నీట్గా వాష్ చేసి అయితే ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఆ పైన వచ్చేసి మా అమ్మాయి బాత్ టబ్ అనమాట. అంటే స్విమ్మింగ్ పూల్లో దిగేటప్పుడు సేఫ్టీ కోసం అది పెట్టుకుంటుంది. ఈ బెడ్ వచ్చేసి మా అబ్బాయిది అనమాట. మా మాంకు కూడా ఎక్కువగా యూజ్ చేస్తాడు ఈ బెడ్ని. ఇటు వచ్చేసరికి ఇక్కడ కుక్ చేసుకోవడానికి మైక్రోవేవ్, హీటరు, ఎలక్ట్రికల్ స్టవ్ అనమాట. లాస్ట్ ఇయర్ లేదు, ఇయర్ ఉంది అనమాట. ఏదైనా వంటలు అవన్నీ వండుకోవడానికి. ఈ కింద మనం కుకింగ్ చేసుకునే ఐటమ్స్ అన్నీ పెట్టుకునే కబోర్డ్స్. ఇది వచ్చేసి వాషింగ్ ఏరియా, కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాష్ చేసుకోవడానికి డస్ట్బిన్. నెక్స్ట్ కోకోనట్ అనమాట. ఇక్కడ కొబ్బరి చెట్లు చాలా ఎక్కువ, రోజు కూడా కొబ్బరి బొండాలు అయితే తాగడానికి తీసుకొచ్చి ఇచ్చేస్తారు. అసలు మనకు తాగితే తాగిన కొబ్బరి బొండాలు అనమాట. ఇటు వచ్చేసరికి ఫ్రిడ్జ్ మీద మా పిల్లల బొమ్మలు అనమాట. లాస్ట్ ఇయర్ పెట్టారు, ఇంకా ఇయర్ వరకు అలాగే ఉన్నాయి. అంటే పట్టుకెళ్ళకుండా ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే చూసినప్పుడల్లా మా ఆయనకి మా పిల్లల బొమ్మలు అనేది గుర్తుకు రావాలనేసి ఇక్కడ ఉంచేయమన్నారు. సో ఈ రూమ్ అయితే చూసేశారు కదా, ఇది మా పిల్లల బెడ్రూమ్ అన్నట్టు. నెక్స్ట్ ఇంకో రూమ్ అనమాట. ఇది చిన్న బెడ్రూమ్, ఇది కొంచెం పెద్ద బెడ్రూమ్. ఇది వచ్చేసి మా బెడ్ అనమాట. మొత్తం ఇక్కడ వైట్ కలర్ని ఎక్కువగా యూజ్ చేస్తారు. చూసారా మొత్తం వైట్గా ఎంత నీట్గా ఉందో. రోజు రోజు తప్పించి రోజు కూడా వచ్చి వాళ్ళే నీట్గా క్లీన్ చేసి వెళ్ళిపోతారు. మనం క్లీన్ చేసుకునే పని అయితే లేదు. ఈరోజు క్లీన్ చేశారనుకోండి, మళ్ళీ రేపు వదిలేసి ఎల్లుండి అట్లా క్లీన్ చేసుకుని వెళ్ళిపోతారు. ఇది వచ్చేసి బెడ్. నెక్స్ట్ చిన్న కబోర్డ్ అనమాట, ఏమైనా అవి పెట్టుకోవడానికి. ఈ వాటర్ బాటిల్స్, ఈ వాటర్ బాటిల్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిందే. ఇక్కడ రిసార్ట్స్లో ఏం చేస్తారంటే వాటర్ ఎక్కువగా ఇలా గాజు సీసాల్లో ఇస్తారు.
వాటి మీద వచ్చేసి ఇదిగోండి ఓబ్లు సెలెక్ట్ సంగేలి అంటే రిసార్ట్ పేరు వచ్చేసి అదనమాట. ఆ రిసార్ట్ పేరు ఓబ్లు సెలెక్ట్ సంగేలి కాబట్టి రిసార్ట్ పేరు ప్రింట్ చేసేసి రిసార్ట్ పేరుతో వాటర్ బాటిల్స్ అయితే ఉంటాయి. ఎక్కువగా ఇలాంటి గాజు వాటర్ బాటిల్స్నే పెడతారు. తాగేటప్పుడు మాత్రం భలే థ్రిల్లింగ్ అనిపిస్తుంది, తాగాలనిపిస్తుంది కూడా. ప్రతి రిసార్ట్లో కూడా ఇంతే అండి. ఇలా బాటిల్స్లో మినరల్ వాటర్ తీసుకొచ్చి గెస్ట్లకు కూడా ఇలా వాటర్ బాటిల్స్లోనే పోసిస్తారనమాట. ఇదంతా బెడ్ ఆల్రెడీ చూసారు కదా. సో ఇటు వచ్చేసరికి టీవీ, ఇక్కడ ఒక చిన్న టేబుల్ ఉంటుందన్నమాట, మనం ఏమైనా కావాల్సిన పెట్టుకోవడానికి. ఈ బొమ్మలన్నీ మా అమ్మాయి బొమ్మలు అనమాట. ఇది ఇవన్నీ మా అమ్మాయి బొమ్మలు. ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాము, ఎందుకంటే మా ఆయన రోజు చూసుకునేటప్పుడు మా పిల్లల బొమ్మలు పిల్లల బొమ్మలు అని అనుకుంటారనేసి ఇక్కడ వదిలేసి అయితే వెళ్ళిపోతాము. చూసారా చిన్న చిన్న పిల్లి బొమ్మలు భలేగున్నాయి. సో ఇవన్నీ అంటే వాచ్లు, స్పెట్స్ అవన్నీ పెట్టుకోవడానికి చిన్న టేబుల్ అనమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి టవల్స్. మనకి రూమ్ క్లీన్ చేసేటప్పుడే టవల్స్ కూడా చేంజ్ చేసేస్తారు. టవల్స్ కూడా మేము ఇప్పుడు 4 మెంబర్స్ ఉన్నాం కాబట్టి 4 టవల్స్ అయితే పెట్టేసి వెళ్ళిపోయారు. మనం ఇంకా టవల్స్ కూడా వాళ్ళే తీసుకెళ్ళిపోతారు. నెక్స్ట్ టీవీ, ఎంతసేపు మా పిల్లలు టీవీ చూశారు, బంద్ చేయకుండా బయటకు వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇది వచ్చేసి తీసేసిన స్నానం చేసిన తర్వాత బట్టలు వేసుకోవడానికి చిన్న టబ్బు. ఇది కూడా వుడ్తోనే చేశారు, చూసారు కదా. ఎక్కడ కూడా మ్యాక్సిమం అంతా కూడా చెక్క వుడ్డే ఉంటుంది. నార్మల్గా ఎక్కడ కూడా ఎక్కువ శాతం ప్లాస్టిక్ అయితే ఎక్కడ కూడా యూజ్ చేయరనమాట. చాలా తక్కువ ప్లాస్టిక్, ఎక్కువగా న్యాచురల్గా దొరికేవే యూజ్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇది కూడా బట్టలు పెట్టుకునే కబోర్డు. ఆ పైన సూట్ కేసులు వచ్చేసి మావి లగేజ్ తీసుకొస్తాం కదా, వచ్చినప్పుడు పైన పడేసి వెళ్ళేటప్పుడు పట్టుకొని వెళ్ళిపోతాను అనమాట. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా మేము రెడీ అవడానికి. ఇదిగోండి దీనికి ఉన్న లిప్స్టిక్ అంతా మా అమ్మాయి రాసిన లిప్స్టిక్కే. ఇక్కడ ఇది వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా. ఇక్కడ కూడా మనకు కర్టన్ ఉంటుంది. మనకి సన్లైట్ కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం క్లోజ్ చేసే ఉంచుతాము, ఎందుకంటే ఈ కింద ఎక్కువగా చెట్లు ఉంటాయి కదా, అందుకనేసి క్లోజ్ చేసే ఉంచుతాము. కావాల్సినప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఎప్పుడు కూడా లైఫ్ జాకెట్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవ్రీ టైం ఒకేలాగా ఉండదు కాబట్టి ఎప్పుడైనా అవసరమైతే యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు ప్రతి రూమ్లో కూడా ఇలా లైఫ్ జాకెట్ అయితే ఉంటుంది. అవసరమైతే మన స్నోక్లింగ్కి, స్విమ్మింగ్కి అట్లా వెళ్తాం కదా, చాలామంది స్విమ్మింగ్ రాని వాళ్ళు కూడా ఉంటారు. ఆ లైఫ్ జాకెట్ని క్యారీ చేసుకొని తీసుకెళ్ళొచ్చు అన్నట్టు అలా ప్రతి రూమ్లో కూడా ఉంచుతారు. ఏసీ అండి, ఏసీ అయితే ఎవ్రీ టైం ఆన్లోనే ఉంటుంది, అసలు ఆఫ్ అయితే ఉండదు. ఎందుకంటే ఒక 2 మినిట్స్ అట్లా ఆఫ్ చేసామనుకోండి, ఇదంతా తడి తడిగా చెమ్మలాగా వచ్చేసిద్ది అనమాట. అందుకే ఎవ్రీ టైం ఆన్లోనే ఉంటుంది. ఈ రూమ్లోనే కాదు, ప్రతి ఒక్క రూమ్లో కూడా ఎక్కడ కూడా అసలు ఎవ్రీ టైం ఏసీ అయితే ఆన్లోనే ఉంటుంది. నెక్స్ట్ ఫైనల్గా వాష్రూమ్ అనమాట.
సో వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అసలు. వాష్ ఏరియా కూడా వాళ్ళే క్లీన్ చేసేస్తారు. మనకు అసలు రోజు క్లీన్ అదే రోజు తప్పించి రోజు రూమ్ క్లీన్ చేసేటప్పుడే మనకు వాష్రూమ్ కూడా క్లీన్ చేసేస్తారు. చూసారు కదా బండలు అవి ఎంత నీట్గా ఉన్నాయో. వాష్రూమ్ కూడా క్లీన్ చేసేసి మొత్తం చేంజ్ చేసి అయితే వెళ్ళిపోతారనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ కాలు కింద తుడుచుకునే టవల్స్ కూడా ఇవన్నీ చేంజ్ చేసేస్తారు. మనకి ఇక్కడ బెడ్రూమ్ అయితే ఎంత నీట్గా ఉంటుందో వాష్ ఏరియా కూడా అంత నీట్గా ఉంటుందన్నమాట. అంత నీట్గా క్లీన్ చేసేస్తారు. ఒకవేళ మేము కూడా స్నానం చేసినప్పుడు మా డ్రెస్సెస్ కూడా అవన్నీ లాండ్రీకి ఇస్తే చక్కగా వాష్ చేసేసి నీట్గా ఐరన్ చేసేసి మడత పెట్టి ఇచ్చేస్తారనమాట. కాకపోతే మేము ఎక్కువగా లాండ్రీకి అయితే వేయట్లేదు, ఎందుకంటే కొత్త కొత్త డ్రెస్సెస్ అవన్నీ పాడైపోతాయి అనేసి. కింద అయితే వాషింగ్ మిషన్ ఉంది, నెక్స్ట్ డ్రయ్యర్ కూడా ఉంది. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఎంబటే ఇంకా డ్రై చేసేసుకొని మడత పెట్టేసుకుంటున్నాము. ఎక్కువ శాతం మా బట్టలు మేమే వాష్ చేసుకుంటున్నాము, లాండ్రీకి అయితే వెయ్యట్లేదు. సో ఇదనమాట, మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది మేము ఎక్కడ ఉంటున్నాం అనేసి. మేము ఈ రూమ్లో ఉంటున్నాం అనమాట, అందరూ చూశారు కదా. సో ప్రతి ఇయర్ ఏం చేస్తామంటే సమ్మర్లో మా పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదా, సమ్మర్ హాలిడేస్ ఇచ్చినప్పుడల్లా సరే ఇలా మాల్దీవ్స్ వచ్చేస్తూ ఉంటాము. లాస్ట్ ఇయర్ వచ్చాను, అంతకు ముందు ఇయర్ వచ్చాను. ఫస్ట్ ఇయర్ అయితే 25 డేస్ ఉన్నాను, లాస్ట్ ఇయర్ 35 డేస్ ఉన్నా, ఇయర్ అయితే 40 డేస్ దగ్గర మేము వచ్చి 20 డేస్ అయితే దాటిపోయింది. ఇంకో 15 డేసే ఉంటాం అనమాట. ఇన్ని రోజులు కూడా మేము ఇక్కడ మా ఆయన రూమ్లోనే ఉంటాము, ఎందుకంటే మా ఆయన ఇక్కడ రూమ్లో ఒక్కళ్ళే ఉంటారు కాబట్టి మేము వచ్చి ఎన్ని రోజులైనా సరే ఉండొచ్చు. ఇక్కడ ఏంటంటే వాళ్ళ పొజిషన్ బట్టి రూమ్స్ అయితే ఇచ్చేస్తారనమాట. ఇదంతా స్టాఫ్ ఏరియా అనమాట. ఇక్కడ స్టాఫ్ ఏరియా ఒక సైడ్, గెస్ట్ ఏరియా ఒక సైడ్ ఉంటుంది. సో మా వారు ఇక్కడ పనిచేసే స్టాఫ్ కాబట్టి మేము ఇక్కడ స్టాఫ్ ఏరియాలోనే ఈ రూమ్లో ఉంటాం అనమాట. మాకు ఇక్కడ కుక్ చేసుకునే పని అయితే ఏమీ ఉండదు. కింద క్యాంటీన్ ఉంటుంది, చక్కగా పొద్దున్న బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వెళ్ళి క్యాంటీన్కి అయితే తినేసి వచ్చేయచ్చు. మనకి ఏదైనా కావాలి అనుకుంటే, మన స్టైల్ ఏదైనా కుక్ చేసుకోవాలి అనుకుంటే రూమ్లో ఇలా కుక్ చేసుకుంటాం అప్పుడప్పుడు. మాకు ఇంకా గెస్ట్ విల్లా కూడా ఇచ్చేస్తారు. గెస్ట్ విల్లా అయితే 10 డేస్ ఇస్తారనమాట. మేము ఇంకా వచ్చిన తర్వాత గెస్ట్ విల్లాని యూజ్ చేసుకోలేదు. గెస్ట్ విల్లాలో కూడా వెళ్తాము. ఒక 4-5 డేస్ అయితే గెస్ట్ విల్లాలో కూడా ఉంటాము. గెస్ట్ విల్లా ఎలా ఉంటుంది అనేసి మీకు ఆల్రెడీ మీకు చూపించేస్తాను. మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది మేము వచ్చి ఎక్కడ ఉంటున్నాం అనేసి. గెస్ట్ లాగా కాదు, మా వారు వచ్చేసి ఇక్కడ వర్క్ చేస్తున్నారు కాబట్టి చూడ్డానికి అయితే వచ్చేసాము. అందుకే ఇన్ని రోజులైతే ఉంటున్నాము. అదేదో అతడు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుందండి, అల్లుడు సీజన్ అంటాడు, వచ్చాడంటే వారంలో వెళ్ళిపోతాడు, కొడుకు పర్మనెంట్, వస్తే పాతుకుపోతాడు అనేసి. అట్లా గెస్టులది ఏముంది, వచ్చారంటే 3 డేస్ 4 డేస్ లేకపోతే 1 వీక్ ఎక్కువ అనమాట. ఎందుకంటే చాలా ఎక్స్పెన్సివ్, ఇక్కడ వచ్చి ఉండాలంటే మాత్రం లక్షల్లో ఖర్చు ఉంటుంది. సో మాకు అలాంటివి ఏమీ ఉండవు, జస్ట్ ఫ్లైట్ టికెట్స్ పెట్టుకొని వస్తే సరిపోతుంది కాబట్టి మేము వచ్చి ఒక 40 డేస్ వరకు అయితే ఉంటాము. మాకు గెస్ట్ విల్లా కూడా ఫ్రీగా ఇస్తారు కాబట్టి 10 డేస్లో మనకి ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు యూజ్ చేసుకోవచ్చు. సో అలా అనమాట, మేము గెస్ట్ లాగా రాలేదు కాబట్టి ఎన్ని రోజులైనా సరే ఉండొచ్చు.
గెస్ట్ లాగా రావాలనుకోండి, ముందే మనం అన్నీ బుక్ చేసుకొని రావచ్చు. 3 డేస్ 4 డేస్ అట్లా ఉండొచ్చు. అంటే మన స్టామినాని బట్టి మన దీన్ని బట్టి ఉండొచ్చు అనమాట. చాలా మంది అయితే అడుగుతున్నారు ఎట్లా రావాలి, ఎంత పెట్టాలి, అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఎలా వెళ్ళాలి అనేసి అయితే చాలా మంది అడుగుతున్నారు. అంటే 1 డే ఉండడానికి ఎంత ఖర్చు అవుతుంది, 2 డేస్ అట్లా, అంటే రిసార్ట్కి వచ్చి వెళ్ళడానికి మనకు ప్యాకేజ్ అయితే ఎంత ఉంటుందనేసి అయితే అడుగుతున్నారు చాలా మంది కామెంట్స్లో. అయితే నేను దాని గురించి చిన్న చిన్న షార్ట్స్లో చెప్తానమాట. ఎందుకంటే చాలామంది లాంగ్ వీడియో చూడరు కాబట్టి షార్ట్లో చెప్పానంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మేబీ మీరు రావాలి అనుకుంటే రావచ్చు, చూడొచ్చు, వెళ్ళొచ్చు. బెస్ట్ ప్లేస్ అంటే చూడడానికి మాత్రం మాల్దీవ్సేనండి, దీన్ని మించిన ప్లేస్ అయితే లేదనమాట. సో ఇదనమాట మా రూమ్, మీ అందరికీ నచ్చే ఉంటుంది. నేనైతే ఎక్కువ శాతం గెస్ట్ విల్లా కంటే రూమ్నే ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే గెస్ట్ విల్లా చాలా పెద్దగా ఉంటుంది అనమాట. మా పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిపోతారు, మా వారు వచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. నేను ఒక్కదాన్న విల్లాలో ఉండేసరికి చాలా బోరింగ్ అనిపించింది. రూమ్లో అనుకోండి చక్కగా టీవీ చూసుకోవచ్చు, క్యాంటీన్ పక్కనే ఉంటుంది, ఎక్కడికైనా తిరగాలన్నా సరే ఫ్రీగా తిరగొచ్చు అనమాట. అలా నేను ఎక్కువ రూమ్నే ఇష్టపడతాను. గెస్ట్ విల్లా కూడా తొందరగానే వెళ్తాము. గెస్ట్ విల్లా ఎలా ఉందో టూర్ చేసి అయితే మీ అందరికీ చూపిస్తాను, చాలా బాగుంటుంది కూడా. సో ఇదనమాట, మీ అందరికీ ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము ఎక్కడ ఉంటున్నాం, ఏం చేస్తున్నాం, ఏంటనేది. నెక్స్ట్ మేము వచ్చింది రిసార్ట్ అనమాట. చాలా మందికి ఇంకో డౌట్ కూడా ఉండొచ్చు, వచ్చింది రిసార్ట్లోకా లేకపోతే నార్మల్గా ఇక్కడ చాలా వరకు పబ్లిక్ ఐలాండ్స్ అట్లా ఉంటాయి, అలా వచ్చారు అనేసి. మేము వచ్చింది రిసార్ట్ ఓబ్లూ సెలెక్ట్ సంగేరి. సో ఇది కూడా మంచి రిసార్టే, చాలా బాగుంటుంది చూడడానికి కూడా. మీకు ఎవరికైనా కావాలంటే నేను చెప్పాను కదా, వీడియోస్ ఫాలో అవుతూ ఉంటే మీకు అర్థమైద్ది అనమాట, ఏంటి ఎలా ఉంటుంది రిసార్ట్ అనేసి. చూడాలి అనుకుంటే చెప్తాను కూడా ఎలా రావాలి, ఏంటి, ఎంత ప్యాకేజ్ అది కూడా. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then, bye bye.